AP CM Jagan మరోసారి పవన్ నైజాన్ని బయటపెట్టాడు. సంచలన కమెంట్లతో హోరెత్తించాడు. జనాలను ఈలలు గోలలు వేసేలా చేశారు. తెలంగాణలో జనసేన ఓటమిని ప్రస్తావిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. జనసేన అనేది ఒక పార్టీ ఏనా అని ఎద్దేవా చేశారు. తెలంగాణలో ఇండిపెండెంట్లకు వచ్చిన ఓట్లు కూడా రాలేదని ఎద్దేవా చేశారు. అటువంటి పార్టీ ఏపీలో తమకు పోటీ ఏనా అని ప్రశ్నించారు. ఇటీవల CM Jagan ఏ జిల్లా పర్యటనకు వెళ్లినా పవన్ ను టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు. శ్రీకాకుళం జిల్లాలో సైతం పవన్ కు గట్టి కౌంటర్ ఇచ్చారు. pawankalyan శాశ్వత నివాసం హైదరాబాద్ లో కానీ ఆయన ఇంట్లో ఇల్లాలు ప్రతి 3-4 సంవత్సరాలకు ఒకసారి మారుతుంటుందని జగన్ అప్పట్లో చేసిన కమెంట్స్ వైరల్ అయ్యాయి. ఒకసారి లోకల్, ఇంకోసారి నేషనల్, మరోసారి ఇంటర్నేషనల్ అంటూ విమర్శనాస్త్రాలను సంధించారు. ఇక ఆ తర్వాత ఎక్కడికి పోతాడో అంటూ ప్రశ్నించారు. ఆడవాళ్లన్నా వివాహ వ్యవస్థ అన్నా దత్తపుత్రుడికి గౌరవం లేదంటూ తేల్చేశారు. ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా పర్యటనలో అదే తరహా వ్యాఖ్యలు చేయడం విశేషం. ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో జనసేన 8 స్థానాల్లో పోటీ చేసింది. బీజేపీతో పొత్తులో భాగంగా బరిలో నిలిచింది. అయితే ఎక్కడా కూడా జనసేనకు డిపాజిట్లు రాలేదు. అక్కడి అపజయాన్ని ప్రస్తావిస్తూ జగన్ తాజాగా వ్యాఖ్యలు చేయడం విశేషం. ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తా అని తెలంగాణలో డైలాగులు కొట్టాడు ఈ ప్యాకేజి స్టార్ మ్యారేజ్ స్టార్. ఆంధ్రాకు వ్యతిరేకంగా ఆయన కొట్టిన డైలాగులకు తెలంగాణలో పడిన ఓట్లు ఎన్నో తెలుసా? అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడ్డ నా చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ దత్తపుత్రుడి పార్టీకి రాలేదు, డిపాజిట్లు కూడా దక్కలేదు అని జగన్ ఎద్దేవా చేశారు. ప్రస్తుతం ఈ కమెంట్స్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అప్పట్లో బర్రెలక్క దీనిపై స్పందించారు. పవన్ అన్నతో తన్ను పోల్చడం ఆనందం ఇస్తుందని, ఏదో ఒక రోజు పవన్ కూడా తనలాగానే పోరాడాలని బర్రెలక్క చెప్పడం విశేషం.
ఈ పెద్ద మనిషి పరిస్థితి, ఈ దత్తపుత్రుడి పరిస్థితి అక్కడ ఎలా ఉంది అని అంటే, ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు, డిపాజిట్లు కూడా రాల. ఈ పెద్ద మనిషికి ఇతనికి మన రాష్ట్రంలో chandrababu naidu గారి ప్రయోజకవర్గం ఉంది తప్ప ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమే లేదు.